అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాం. అయితే ఈరోజు తన్వి పాపకి పెట్టే మధ్యాహ్న ఆహారాన్ని మీకు చూపించబోతున్నాను. అయితే మధ్యాహ్నం వేళలో ఒకలాంటి ఆహారం, ఉదయం వేళలో ఒకలాంటి ఆహారం, సాయంకాలం పూట ఒకలాంటిది నేను ఎంచుకొని అయితే పెడుతున్నాను. మధ్యాహ్నం అయితే కొంచెం రైసు, కందిపప్పు, పెసరపప్పు, మసరపప్పుతో పాటుగా ఒక క్యారెట్ ముక్కని, బంగాళదుంప ముక్కను కూడా యాడ్ చేసి దాన్ని అయితే కొంచెం పసుపు, నెయ్యి, ఉప్పు, మిరియాల పొడి వేసి ఉడికించేసి బాగా మెత్తగా ఉడికేలాగా దాన్ని చేసేసి తన్వికి పెడితే చాలా ఇష్టంగా తింటుందండి. ఇది శరీరానికి మంచి ఆరోగ్యకరమైన బలాన్ని ఇస్తుందని నేను నమ్ముతూ దీన్ని అయితే నేను పెడుతున్నాను. అయితే మీకు ఎవరికైనా కావాలంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మీ పిల్లలు ఎలా తిన్నారో నాకు కామెంట్ చేయండి. అయితే ముందుగా మీ అందరికీ ఒక చిన్న విన్నపం అండి. Mamu_menakodalu అనే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈరోజు ఉపాధ్యాయుల దినోత్సవం కదండి. ముందుగా అందరికీ ఉపాధ్యాయుల దినోత్సవం శుభాకాంక్షలు అండి. ఉపాధ్యాయులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మా తన్వి పాప తరఫున, నా తరఫున ఉపాధ్యాయుల దినోత్సవాలు శుభాకాంక్షలు అయితే తెలియజేసుకుంటున్నాను. అయితే ఇందులో ఒక చిన్న విషయాన్ని అయితే నేను చెప్పబోతున్నాను. అయితే మన పిల్లలకి ఆరోగ్యకరమైన ఆహారాన్ని మనం ఎలా అయితే పెట్టి వాళ్ళ ఎదుగుదలకి కారణమవుతామో, అలాగే గురువులు కూడా వాళ్ళకి వాళ్ళ బుద్ధి మంచిగా ఎదగడానికి కారణమవుతారండి. మంచి మంచి విషయాలు చెప్పి వాళ్ళు మంచిగా ఎదగడానికి, సంఘంలో పేరు ప్రతిష్టలు తెచ్చుకోవడానికి గురువులు అంతే కారణమవుతారండి. అయితే నా మొదటి గురువు అయితే మా అమ్మగారండి. అలాగే తన్వి పాపకు కూడా మొదటి గురువు వాళ్ళ అమ్మ అవ్వాలని నేనైతే కోరుకుంటున్నాను. నాకు మొదటి గురువు కాదు, నా శ్వాస ఉన్నంత వరకు కూడా మా అమ్మగారేనండి. ఎందుకంటే నేను చదువుతో నేర్చుకున్న జ్ఞానానికంటే మా అమ్మగారు చెప్పే మాటలు మాత్రం నాకు చాలా మంచి జ్ఞానాన్ని ఇచ్చాయి. ఆ జ్ఞానంతోనే నేనైతే ఉంటున్నాను. అదే జ్ఞానంతో నా పిల్లలు పెంచడానికి నేను కారణమయ్యానండి. మంచిగా చాలా అంటే ఎంత మంచిగా చెప్పాలి, ఎంత మంచిగా పెంచాలి అని మా అమ్మగారి దగ్గర నేను నేర్చుకున్నాను. నా మొదటి గురువు, నా శ్వాస ఉన్నంత వరకు గురువు మా అమ్మగారేనండి. అయితే ఇది నా పర్సనల్ ఒపీనియన్ అండి. నాకు మొదటిగా వృత్తులన్నిటిలో కల్లా జై జవాన్ జై కిసాన్ అంటారు కదా, మొదటిగా నాకు జవాన్ అంటే ఇష్టమండి, తర్వాత రైతు ఇష్టమండి. ఈ అన్ని వృత్తుల్లోకి నాకు మూడో వృత్తి ఇష్టమైంది ఉపాధ్యాయుని వృత్తి అండి. ఈ మూడు వృత్తులు అంటే నాకు చాలా ఇష్టం. అలా అని ఇంతకంటే గొప్ప వృత్తులు చాలా ఎక్కువ ఉండొచ్చు, కానీ నా స్వతహాగా నాకైతే ఈ మూడు ఈ మూడు వృత్తులు చాలా అంటే చాలా ఇష్టమండి. ఈ మూడింటికి ఏదో ఒక రోజు మీకు అర్థాన్ని అయితే నేను చెప్తానండి. అంటే ఇంకా ఉన్నాయి, చాలా చాలా ఉన్నాయి. ఏ వృత్తికి తగ్గట్టు ఏ వృత్తి గొప్పతనం ఆ వృత్తిదేనండి. ఇది నా పర్సనల్ ఒపీనియన్ మాత్రమే. మరోసారండి మీ ఉపాధ్యాయుల అందరికీ మనస్ఫూర్తిగా మా తన్వి పాప నా తరఫున ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరో వీడియోలో కలుసుకుందామండి. అయితే అన్నం అంతా తినిపించేశాక తన్వి పాపకి మా జామ చెట్టు నుంచి తాజా జామ పండునైతే తెంపేసి ఇచ్చాము. చక్కగా తిన్నది. దాని తర్వాత ఆడుకుంది. మరో లాగ్లో మరో వీడియోతో మీ ముందుకు వస్తామండి. ఉంటాము. అందరికీ నమస్కారం అండి.